హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మునగాకు ఫ్రై అండి. అది కూడా మనం ఎగ్స్ వేసి చేసుకుందాము. ముందుగా మునగాకును ఈ విధంగా పేపర్లో తెచ్చిన వెంటనే పేపర్లో పెట్టేసేసేయండి. ఇలా ఒకరోజు ఉన్నించుకోండి. ఇలా ఉన్నించిన తర్వాత చూడండి, ఈ విధంగా మనకి ఓపెన్ చేసి చూస్తే ఆకులన్నీ రాలిపోతాయండి. ఈ విధంగా ఇదిలిచ్చేస్తే గనక మొత్తం అన్ని ఆకులు కింద పడిపోతాయి. ఇలా మనము పేపర్లో పెట్టి ఈ విధంగా చేసాము అంటే గనక కొంచెం ఈజీగా పని అయిపోతుందండి. ఆకులన్నీ అవే రాలిపోతాయి. చూడండి, ఈ విధంగా పుల్లలన్నీ పక్కన పెట్టేసేసాను. చాటలో వేసేసుకోండి ఆకునంతా. ఇలా చెరిగాము అంటే పుల్లలన్నీ ఇంకా ఏమన్నా ఉంటే పక్కకు వచ్చేస్తాయి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఈ మునగాకును వేసి కొంచెం బాగా నీట్గా కడిగేసేసేయండి. కడిగి ఈ విధంగా పిండేసేసి కుక్కర్లో వేసేసేయండి. ఇలా మొత్తం ఆకును కుక్కర్లో వేసేసేయండి. వేసిన తర్వాత కొన్ని నీళ్ళు అయితే పోయండి. నీళ్ళు పోసిన తర్వాత లైట్గా ఉప్పు వేయండి, ఎక్కువేం అవసరం ఉండదు. తర్వాత ఒక విజిల్ అయితే పెట్టేసేసేయండి. తర్వాత ఆఫ్ చేసేసేయండి. విజిల్ అంతా పోయిన తర్వాత చూడండి, మనకి ఓపెన్ చేసి చూస్తే ఆకంతా ఉడికిపోయింది. చూడండి, ఒక విజిల్ అయితే సరిపోతుందండి మనకి ఆకు ఉడకడానికి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఇంకా కొన్ని నీళ్ళు అయితే మనకి ఉన్నాయి. ఈ నీళ్ళను మనం ఈ విధంగా వడపోసుకుందామండి. ఇలా వడపోయడం వలన కింద అన్ని నీళ్ళు వచ్చేస్తాయండి, పైన మనకు ఆకు అనేది ఉంటుంది. చూడండి, ఈ విధంగా నీళ్ళు అనేటివి కిందికి వచ్చేస్తాయండి. ఇప్పుడు ఒక ప్యాన్ను పొయ్యి మీద పెట్టేసుకోండి. తర్వాత 3 గంటల నూనె అయితే పడుతుందండి వీటికి. ఎందుకంటే మనము ఎగ్స్ వేసి చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం నూనె అయితే కావాలండి. తర్వాత నూనె వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత ఒక ఆనియన్ అయితే వేసేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఏగనివ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ విధంగా ఏగిన తర్వాత మనము ఆకును వడబోసుకున్నాం కదా అండి. తర్వాత కొద్దిగా లైట్గా పిండండి, ఎక్కువేం పిండద్దు. ఇలా పిండిన తర్వాత పెనంలో వేసేసేయండి. ఈ విధంగా మిగిలినది కూడా లైట్గా పిండేసేసి పెనంలో వేసేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసేసేయండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఆకును కొంచెం బాగా ఏగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఎగ్స్ని అయితే వేయండి. ఈ విధంగా నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి ఈ ఆకుకు. ఇది వచ్చేసి మా ఆయన అయితే బాగా ఎక్స్పర్ట్ అండి ఈ విధంగా ఎగ్స్ పగలగొట్టి వేయడానికి.
తర్వాత మిక్స్ చేయండి బాగా. ఆకులు ఎగ్స్ బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ విధంగా బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు కింద అడుగు అనేది మాడుకోకుండా చూసుకోండి, ఎందుకంటే ఎగ్స్ అనేది కింద అంటుకుంటుందండి. సో ఈ విధంగా చూసుకోండి, బాగా కలబెడుతూ వచ్చేసేసేయండి. తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే పడుతుందండి దీనికి, ఎందుకంటే ఎగ్స్ వేసాం కాబట్టి లైట్గా ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత బాగా కలపండి, ఉప్పు అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలపండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోండి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసేసేయండి. ఇంతే అండి ఈ రెసిపీ వచ్చేసి. ఇది మనకి చపాతీలోకి ఇంకా అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ మునగాకు ఎగ్ ఫ్రై. ఈ మునగాకు వచ్చేసి చాలా హెల్దీ అండి, మనకి ఇందులో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా మునగాకు ఎగ్ ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you for watching this video.